అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంలోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ఒక మాట రాయబడుతూ వచ్చింది. 10వ తారీఖు మరి శుక్రవారము, మరి మే నెల 2024 సంవత్సరం. ఈరోజు మనం వింటున్న కృపావార్త ఏంటంటే రెండవ రాజుల గ్రంథము 17వ అధ్యాయము, రెండవ రాజుల గ్రంథము 17వ అధ్యాయము 39వ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. రెండవ రాజుల గ్రంథం 17వ అధ్యాయము 39వ వచనాన్ని ఒక మాట జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. ఇక్కడ ఒక మాట రాయబడుతుంది, మీ దేవుడైన యెహోవా యందు భయభక్తులు గలవారై ఉండిన ఎడల ఆయన మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపించునని ఆయన సెలవిచ్చును. కాబట్టి దేవుని యొక్క వాక్యం చెప్పే మాట ఏంటంటే, మన శత్రువుల చేతుల నుంచి ఆయన మనం విడిపించేవాడు ఉన్నాడు దేవుడు. దేవుడు మన శత్రువుల చేతుల నుంచి మనల్ని విడిపించాలంటే మనం ఏం చేయాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను గైకొనాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను గైకొంటామో అప్పుడు ఖచ్చితంగా మన జీవితాల్లో దేవుడు మేలు చేసేవాడు ఉంటాడు. మనల్ని మన శత్రువుల చేతుల నుంచి దేవుడు మనల్ని విడిపిస్తాడు. ఇక్కడ సింపుల్ ఒకటే మనం అర్థం చేసుకోవాలి, మనం దేవుడు చెప్పిన మాట అంటే మన శత్రువుల దగ్గర నుంచి దేవుడు మనల్ని కాపాడతాడు. మనం ఎప్పుడైతే దేవుడి మాటలు వినమో అప్పుడు దేవుడు మనల్ని కాపాడటానికి కూడా కొద్దిగా ఆలస్యం అవుతుంది. అట్లా అని చెప్పి దేవుడు చేత కానివాడని కాదు, మనల్ని సరిచేసి, మనం ఏదైతే దేవుడి మాట వినలేదో అది సరిచేసి మరలా అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే కాపాడేవాడు కూడా. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన శత్రువు చేతుల నుంచి దేవుడు మనం విడిపించాలంటే మనం యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞల్ని ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఖచ్చితంగా నెరవేర్చుకు మన జీవితాల్లో ఆ ఆజ్ఞలు అనేవి ఉండాలి. ఈ ఆజ్ఞలు ఏం చేయాలి అని అంటే ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 29వ వచనంలో ఒక మాట రాయబడుతూ వచ్చింది. ఏమనుందంటే, వారికి వారి సంతానముకు నిత్యమును, వారికి వారి సంతానమునకును నిత్యమును క్షేమం కలుగునట్లు వారు నా యందు భయభక్తులు కలిగిన ఆజ్ఞలన్నింటినీ అనుసరించు మనసు వారికి ఉండిన యెడల మేలు. కాబట్టి ఇక్కడ మనకు అర్థం కావాల్సిన మొదటి మాట ఏంటంటే ప్రియులారా, మన శత్రువుల దగ్గర నుంచి మనం విడిపించబడాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను ఏం చేయాలా? అనుసరించాలి. ఏదైతే దేవుని ఆజ్ఞలు మనకు ఇవ్వబడుతూ వచ్చిందో అవి అనుసరించాలి. మనం దేవుని ఆజ్ఞలను అనుసరించినప్పుడు, దేవుని ఆజ్ఞలను అనుసరించుకోకుండా జీవించినప్పుడు మన జీవితాలు ఏం జరుగుతూ వచ్చినాయి అంటే శత్రువు చేతిలో ఉండటమే కానీ విడిపించబడలేము. సో ప్రభు మనం శత్రు చేతుల నుంచి విడిపించాలంటే మొట్టమొదటిగా ఆయన ఆజ్ఞలను మనం ఏం చేయాలా? అనుసరించాలి. ఏవైతే ఆయన ఆజ్ఞలు ఇస్తూ వచ్చాడో వాటిని అనుసరించుకుంటూ వాటి ప్రకారం మనం జీవించాలి. ఆయన ఇచ్చే ఆజ్ఞల ప్రకారం ఎప్పుడైతే నడుచుకుంటూ వెళ్తామో అప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో మన శత్రువు చేతుల నుంచి విడిపించబడతాం. ఇది మొదటి మాట. ఇక రెండో మాటను చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 14వ వచనం. మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 14వ వచనం. మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయన సేవించి ఆయన ఆజ్ఞ భంగము చేయక మీరును మిమ్మల్ని ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల క్షేమము కలుగును. రెండోదిగా మన శత్రువుల చేతుల నుంచి మనం విడిపించబడాలంటే దేవుని భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను ఏం చేయాలి? అనుసరించాలి. మొదటిగా, క్షమించండి, మొదటిగా ఆయన ఆజ్ఞలను అనుసరించాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను మనం ఏం చేయాలంటే అనుసరించాలి. రెండోదిగా ఏం చేయాలంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను ఏం చేయాలంటే మనం భంగపరచకూడదు.
వాటికి విలువ ఇవ్వాలి. ఏదైతే ఒక ఆజ్ఞ ఉందో అది భంగపరచకూడదు. అంటే దాన్ని ఏం చేయాలంటే చెడగొట్టకూడదు. దేవుడిచ్చిన ఆజ్ఞల్ని మనం ఏం చేయాలో అనుసరించాలి. దేవుడిచ్చిన ఆజ్ఞని భంగపరచకూడదు. ఎప్పుడైతే దేవుడిచ్చిన ఆజ్ఞల్ని మనం భంగపరుస్తామో అప్పుడు ఖచ్చితంగా మన జీవితాల్లో శత్రువు చేతిలో మనం చిక్కి ఉంటాం. ఇది రెండో మాట. మూడోదిగా చూసినట్టయితే నిర్గమకాండం 20వ అధ్యాయం 6వ వచనం. నిర్గమకాండము 20వ అధ్యాయము 6వ వచనం. మూడో మాట, నిర్గమకాండము 20వ అధ్యాయము 6వ వచనం. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారిని 1000 తరముల వరకు కరుణించు వాడినై ఉన్నాను. కాబట్టి ఇక్కడ రాయబడినటువంటి మూడో మాట ఏంటంటే ఆయన ఆజ్ఞలను గైకొనాలి. ఒకటి, ఆయన ఆజ్ఞలను అనుసరించాలి. రెండు, ఆయన ఆజ్ఞలను భంగపరచకూడదు. మూడు, ఆయన ఆజ్ఞలను ఏం చేయాలంటే గైకొనాలంట. ఏదైతే ఆజ్ఞ ఇవ్వబడుతూ వచ్చిందో వాటిని గైకొనడం అన్నది మానవుడికి ప్రాముఖ్యమైన విషయం. ఈరోజు చాలా మంది దేవుని ఆజ్ఞలను గైకొనలేరు. దేవుని ఆజ్ఞలను గైకొనుకోకుండా, దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించుకోకుండా నష్టపోయేవాడు చాలా మంది ఉంటూ వస్తున్నారు. ఈరోజు మనం కూడా ఆ జాబితాలో ఉంటామేమో సరి చేసుకోవాలి. ఇది మూడో మాట. ఇక నాలుగో విషయాన్ని చూద్దామండి. నాలుగోదిగా చూసినట్లయితే యోహాను సువార్త 15వ అధ్యాయం. యోహాను సువార్త 15వ అధ్యాయము 10వ వచనం. యోహాను సువార్త 15వ అధ్యాయం 10వ వచనం. నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారం మీరును నా ఆజ్ఞలు గైకొని నా ప్రేమయందు నిలిచుండుడి. కాబట్టి నాలుగోదిగా చూసినట్టయితే ఆయన ఆజ్ఞల ప్రకారం మనం ఏం చేయాలా? గైకొనాలి. ఎప్పుడైతే ఆయన ఆజ్ఞలను గైకొంటామో ఆయన యందు నిలిచి ఉంటామని అర్థం. ఒకటి, ఆయన ఆజ్ఞలను అనుసరించాలి. రెండు, ఆయన ఆజ్ఞలను భంగపరచకూడదు. మూడు, ఆయన ఆజ్ఞలను గైకొనాలి. నాలుగోదిగా ఇక్కడ చేయాల్సిన ఆజ్ఞలు ఏంటంటే ప్రభు చెబుతున్నటువంటి మాట మత్తయి సువార్త 15వ అధ్యాయం 10వ వచనం ప్రకారం నా ప్రేమ యందు నిలిచి ఉండుడి. ఆయన ఆజ్ఞల ప్రకారం మనం నిలిచి ఉండాలి. ఆయన ఇచ్చే ఆజ్ఞ ఏంటి? ప్రేమ. ఆ ఆజ్ఞ ప్రకారం మనం నిలిచి ఉండాలి. ప్రేమ యందు నిలిచి ఉండాలంటే ఆజ్ఞలో నిలిచి ఉండటమే. ఏదైతే దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడో ఆ ఆజ్ఞ ప్రకారం మనం నిలిచి ఉండాలి. ఎప్పుడైతే ప్రభు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం మనం నిలిచి ఉంటామో అప్పుడు మన జీవితాల్లో శత్రువు చేతుల నుంచి మనం విడిపించబడతాం. ఇది నాలుగో మాట. ఇక ఐదో విషయం చూసినట్టయితే లేవీకాండం 4వ అధ్యాయం. లేవీకాండము 4వ అధ్యాయము మనం చూసిన మాట చూసినట్లయితే చూద్దాం రండి. లేవీకాండం 4వ అధ్యాయము 27వ వచనం. లేవీకాండం 4వ అధ్యాయము 27వ వచనంలో ఒక మాట రాయబడుతూ వచ్చింది. మీ దేశస్తుల్లో ఎవడైనా పొరపాటున పాపం చేసి చేయరాని పనుల విషయంలో యెహోవా ఆజ్ఞల్లో దేనినైనా మీరి అపరాధి అయిన ఎడల. సో ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే దేవుని ఆజ్ఞని మీరకూడదు, మీరితే నష్టం వచ్చింది. ప్రియులారా, ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన ఐదో మాట ఏంటంటే దేవుని ఆజ్ఞలను మనం మీరకూడదు. ఎప్పుడైతే మనం దేవుడిచ్చిన ఆజ్ఞలను మీరుతామో అప్పుడు మనం శత్రువు చేతిలో ఉంటాం. అప్పుడు శత్రువు చేతిలో చిక్కబడిన వారు ఉంటాం. ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన జీవితాల్లో మనం ఎప్పుడూ కూడా దేవుని ఆజ్ఞల్ని మీరకూడదు. దేవుని ఆజ్ఞల్ని మనం ఎప్పుడు మీరకూడదు. ఒకటి మనం ప్రియులారా, ఈరోజు ఈ ఉదయకాల సమయం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లెగటంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మనం శత్రువు చేతుల నుంచి విడిపించబడాలంటే, మనం శత్రు చేతుల నుంచి విడిపించబడాలంటే ఏం చేయాలంటే, ఒకటి, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను గైకొన అనుసరించాలి. రెండు, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలు భంగపరచకూడదు. మూడు, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలు గైకొనాలి. నాలుగు, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞ ప్రకారము మనం ఏం చేయాలా? ఆయన ఆజ్ఞల్లో నిలిచి ఉండాలి. ఐదు, యెహోవాయందు భయభక్తులు కలిగి ఏం చేయాలంటే ఆయన ఆజ్ఞను మీరకూడదు. ఈరోజు మనం వింటున్నటువంటి దేవుని వాక్యంలో మరలా చెప్తున్నాం, జ్ఞాపకం చేసుకోండి. ఉదయకాలం ప్రేమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్త వింటున్న మన జీవితాల్లో మన శత్రువు చేతుల నుంచి మనం విడిపించబడాలంటే మొట్టమొదటి యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను అనుసరించాలి. రెండు, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను భంగపరచకూడదు, భంగం చేయకూడదు. మూడు, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను గైకొనాలి. నాలుగు, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన ఏదైతే ఆజ్ఞ ఇచ్చాడో దాంట్లో నిలిచి ఉండాలి. ఐదు, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞను మీరకూడదు. ఈ ఐదంతల అనుభవం మన జీవితాల్లో ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు ఖచ్చితంగా దేవుడు మన శత్రువు చేతుల నుండి మనం విడిపిస్తాడు. అట్లు మన జీవితాలు మన శత్రువు చేతులు ఏదైతే చిక్కబడిందో, చిక్కబడిన మనం దేవుని ఆజ్ఞల్ని అనుసరిస్తూ, దేవుని ఆజ్ఞలను గైకొంటూ, దేవుని ఆజ్ఞల్ని ప్రకారం భంగపరచుకోకుండా, దేవుని ఆజ్ఞలను నిలిచి, దేవుని ఆజ్ఞలను మీరకోకుండా మనం జీవించి శత్రు చేతుల నుంచి మనం విడిపించబడినట్టు ప్రభు మనకు సాయం చేయును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు. విత్తబడిన వాక్యాన్ని ఇక్కడ ఫలింపజేసి మీ సాక్ష్యం నిలబెట్టి ప్రభు, మా జీవితాల్లో ఏదైతే మేము మీ ఆజ్ఞను మీరుండామో, మీరను బట్టి మీ యందు భయభక్తులు లేక మీ ఆజ్ఞను మీరటం ద్వారా, భయభక్తులు లేవు, మీ ఆజ్ఞను మీరటం ద్వారా శత్రువు చేతిలో చిక్కబడ్డాం. ఆ శత్రువు చేతిలో చిక్కబడిన మేము మీ ఆజ్ఞలు గైకొంటూ మీ యందు భయభక్తులు కలిగి జీవించి ఆ శత్రువు చేతుల నుంచి మేము విడిపించబడినట్టు సాయం చేయమని, ఏ శత్రువు అయితే మమ్మల్ని బంధించిందో ఆ శత్రువు చేతుల నుంచి, దేటి ద్వారా అయితే శత్రువు మమ్మల్ని బంధించిందో వాటి నుండి మాకు విడుదల దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట వందనములు. Praise the Lord.